హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా పొంగనాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి సేమియా పొంగనాలండి. ఎటువంటి పప్పులు ఏం నానబెట్టకుండా అప్పటికప్పుడు ఏమైనా టిఫిన్ చేయాలో తోచకపోతే ఇవి సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు అండి. చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా సరే. సో ఇవి ఎలా చేయాలో చూపించేస్తాను పదండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్కి హాఫ్ గ్లాస్ సేమియా తీసుకుంటున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ గ్లాస్ సేమియా తీసుకొని ఇందులో వేసుకొని ఇవి బాగా మెత్తగా ఉడికే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. అడుగంటుకోకుండా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. చూసారు కదా, సేమియాలు బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని కొంచెం సేపు చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారే లోపల ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక పెద్ద సైజు ఆనియను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర తరుగు మరీ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు, ఒక పావు టీ స్పూన్ పసుపు కలర్ కోసం అండి, కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా సేమియా, అది కూడా ఇందులో వేసేసుకొని ఇక్కడ నేను దోశ పిండి ఉంటుంది కదా, అది వేస్తున్నానండి ఒక వన్ కప్పు. నా దగ్గర దోశ బ్యాటర్ ఉంది కాబట్టి వేస్తున్నాను. మీ దగ్గర లేకపోతే పెరుగు వేసుకోవచ్చు, లేదంటే ఎగ్స్ వేసుకోవచ్చు, ఇంకా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు అండి. మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు వీటిల్లో. ఇలా వేసుకున్న తర్వాత పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. పిండి నేను చెప్పిన విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద గుంత పొంగనాలు ప్యాన్ పెట్టేసుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే పిండి అనేది అతుక్కోకుండా మనకి గుంత పొంగనాలు నీట్గా వస్తాయి. మార్నింగ్ టైంలోనే కాకుండా ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇలా చేసి పెట్టండి. పిల్లలే కాదండి, ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు, వెరైటీగా ఉంటుంది. ఎక్కువ మందికి సేమియా ఉప్మా తినాలంటే చిరాగ్గా అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఇలా వెరైటీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నింటికి సరిపడా పిండిని వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోండి. అప్పుడు లోపల వరకు బాగా ఉడుకుతుంది, లేకపోతే పై పైన మాత్రమే కాలుతుందండి. ఐదు నిమిషాల తర్వాత వీటిని టర్న్ చేసేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్కి వచ్చిన తర్వాత రెండు వైపులా ఈ కలర్కి వచ్చేసిన తర్వాత తీసేసుకోవడమే. మిగతా పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. మినిమం ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంతేనండి.
ఇందులో పల్లీల చట్నీ కానీ టమాటా చట్నీ కానీ వేసుకొని తింటే సూపర్ ఉంటాయండి. ఏం లేకపోయినా సరే, అంటే మనం దీంట్లో ఆనియన్స్ కొంచెం కారం వేసాం కాబట్టి నార్మల్గా అయినా తినేసేయచ్చు, ఎలా తిన్నా బాగుంటాయి. రెసిపీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వినడానికి, తినడానికి. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా రెసిపీ ట్రై చేసేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.